ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. నమస్కారం భాగవతులారా. నిన్న భగవద్గీతలో మనం తెలుసుకున్నాం, అర్జునుడు తన బంధువులను చంపలేనని, వారిని ఎదుర్కొనలేనని తన మనస్సులో కలిగినటువంటి కలతలను ఎలా వెల్లడించాడు అనేటువంటివి ఈ భగవద్గీతలో 2వ అధ్యాయంలో 5వ శ్లోకం 6వ శ్లోకంలో అతను చెప్పాడు. నేను భిక్షాటన జీవితం గడిపినా పర్వాలేదు, కానీ ఈ యొక్క స్వజనులను చంపలేను. ఇది మన జీవితంలోనూ ఉండేటువంటి ద్వంద్వాలని ప్రతిబింబిస్తుంది. ఇవాళ మనం భగవద్గీతలో ప్రవేశించబోయే శ్లోకాలు 2వ అధ్యాయంలో సాంఖ్యయోగంలో 7వ శ్లోకము మరియు 2వ అధ్యాయంలో 8వ శ్లోకము. ఇవి భగవద్గీతకు ఒక మలుపు. ఇక్కడి నుంచి శిష్యుడేమో అర్జునుడు ఇక్కడ జన్మిస్తాడు. ఇక మీ జీవితంలో ఎప్పుడైనా ఎవరిపైనైనా మనసారా శరణు పోయారా? ఇక గురువు దగ్గర అనుమతితో నాకు ఏమీ తెలియదు స్వామి, మీరు దయచేసి దారి తెరిపించండి అని తల వంచారా? ఈరోజు మనం ఇలాంటి శరణాగతికి పరాకాష్ఠ అయినటువంటి భగవద్గీతలో 2వ అధ్యాయంలో సాంఖ్యయోగంలో 7వ శ్లోకాన్ని ఒక్కసారి పరిశీలిద్దాం. ఆ 7వ శ్లోకానికి మనం ఈరోజు ప్రవేశిస్తాం. ఇక ఈ భగవద్గీతలో 2వ అధ్యాయంలో సాంఖ్యయోగంలో 7 మరియు 8 శ్లోకాలు చెప్పుకునే ముందుగా 7వ శ్లోకాన్ని ఒక్కసారి చూద్దాం. కార్పణ్య దోషోపహత స్వభావః పృచ్ఛామి త్వాం ధర్మ సమ్మూఢచేతాః యచ్ఛ్రేయస్యాన్ నిశ్చితం బ్రూహి తన్మే శిష్యస్తేహం సాధి మాం త్వాం ప్రపన్నం. ఈ శ్లోకంలో అర్జునుడు మొదటిసారి ఒక సాధారణ సైనికుడుగా కాకుండా ఒక శిష్యుడుగా మారిపోతాడు అనేటువంటి దాన్ని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుందాం. ఇక అర్జునుడి యొక్క మాటలు విన్నట్లయితే, స్వామి, నా స్వభావం నీచంగా మారిపోయింది, ధర్మం ఏంటో తెలియకుండా అయోమయానికి నేను ఈరోజు లోనయ్యాను. ఇప్పుడు నేను మీ యొక్క శిష్యుడిని అయ్యాను. దయచేసి నాకు ఉపదేశించండి, నేను మీకు శరణాగతిని అయ్యాను అని చెప్పి అంటున్నాడు అనమాట. ఇక ఈ భగవద్గీతలో ఇది శరణాగతి యోగం యొక్క పునాదిగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మన జీవితంలోనూ ఇలానే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మనం దీని ద్వారా తెలుసుకోవచ్చు. మనం అప్పుడప్పుడు బలహీనులము అయిపోతూ ఉంటాం. మన నిర్ణయాలు తప్పుగా ఉంటాయి. అలాగే ఎటు పోవాలో తెలియదు. అలాంటప్పుడు నిజమైన పరిష్కారం ఏంటంటే ఒక నిజమైన గురువు దగ్గరికి వెళ్ళాలి, వారి అనుమతితో శరణు పోవాలి. అంతేకాకుండా ఉదాహరణగా మనం కొన్ని విషయాలను కూడా చెప్పుకోవచ్చు. ఒకసారి ఒక యువకుడు జీవితం కోల్పోయి ఆ జీవితంలో విఫలమైపోయి ఒక పెద్ద స్వామీజీ దగ్గరకు వెళ్ళాడు. అక్కడ తన యొక్క సమస్యలన్నీ కూడా వివరించిన తర్వాత ఆ స్వామీజీ అతనిని ఓర్పుతో చూస్తూ ఈ విధంగా అన్నట్ట, నీ యొక్క జీవితానికి మార్గం కావాలంటే ముందు నీ యొక్క మానసిక అహంకారాన్ని వదిలేయాలి, అప్పుడు నీవు అన్నీ కూడా నేర్చుకోవచ్చు. ఇదే అర్జునుడి యొక్క పరిస్థితి కూడా ఇక్కడ భగవద్గీతలో. అతను ఇప్పుడు తాను ఏమీ తెలియదని శ్రీకృష్ణ భగవానుడి దగ్గర ఒప్పుకుంటాడు. ఈ స్థితిలో ఉండేటువంటి వ్యక్తి గురువు మాటలను మనసులోకి దగ్గర చేసుకుంటాడు. ఇక్కడ భగవద్గీతలో 2వ అధ్యాయం సాంఖ్యయోగంలో 8వ శ్లోకాన్ని మనం ఇప్పుడు ఒక్కసారి పరిశీలిద్దాం. ఆ 8వ శ్లోకం ఏమిటంటే, నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోక ముచ్చోషణమింద్రియాణాం ఆచార్య భూమా వసపత్నమృద్ధం రాజ్యం శురాణామపి చాధిపత్యం.
ఇక్కడ అర్జునుడు ఇంకొక స్థాయిలోకి, మరి ఒక స్థాయిలోకి వెళ్ళాడని మనం చెప్పుకోవచ్చు. అతను చెబుతూ ఉన్నాడు, నేను ఈ యొక్క భూమి మీద రాజ్యాన్ని గెలిచిన, స్వర్గాన్ని పొందిన నా ఈ శోకాన్ని తగ్గించలేను. ఈ మాటలు విని మిమ్మల్ని మీరు ఒకసారి అడగండి, మన జీవితంలో ఎంత సంపద వచ్చినా, ఎంత పేరు వచ్చిందా, కానీ మన హృదయం ఖాళీగా ఉంటే మాత్రం మనం నిజంగా ఆనందంగా ఉంటామా అనేటువంటిది. దీనికి ఉదాహరణగా మనం ఒక విషయాన్ని చెప్పుకోవచ్చు. చాలామంది సినిమాల్లో లేదు అంటే కంపెనీల సిఇఓలు ఉంటారు. వారి దగ్గర ధనం ఉంది, రాజ్యం ఉంది, కానీ వారికి నిద్ర అనేటువంటిది లేదు, మనసుకి శాంతి లేదు. ఎందుకంటే మనసు శోకంతో నిండిపోయింది. అర్జునుడు ఇక్కడ ఒక గొప్ప జీవన సత్యాన్ని చెబుతూ ఉన్నాడు. శోకాన్ని, మానసిక బాధను ధనము, బలము, రాజ్యము కాదు, జ్ఞానం మాత్రమే ఇక్కడ వీటన్నిటిని కూడా పోగొట్టగలదు. అలాగే ఈ భగవద్గీతలో మరి ఒక ముఖ్య విషయాన్ని కూడా మనం ఇక్కడ తెలుసుకోవాలి. అదేంటంటే ఈ రెండు శ్లోకాల ద్వారా మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే, శిష్యుడిగా మారడం అనేది ఒక అంతర్యుద్ధం. మనలో గర్వాన్ని విడిచిపెట్టడం, గర్వాన్ని వదలడం, నేర్చుకోవాలి, కొత్త విషయాన్ని నేర్చుకోవాలి అనేటువంటి తపన కలిగి ఉండడం, మరియు నిజమైన మార్గదర్శిని వద్ద మనం శరణాగతి చెందడం. మన జీవితాల్లో మనం నిజంగా మారాలని, ఎదగాలని భావించేటప్పుడు శరణు చెందడం అంటే దాన్ని విడిచిపెట్టడం కాదు. ఇదే అర్జునుడి యొక్క మార్గంగా ఈ యొక్క భగవద్గీతలో ఈరోజు మనం తెలుసుకున్నాం. మనం అర్జునుడు ఎలా శిష్యుడిగా మారిపోయాడో అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం చూశాం. రేపు మనం భగవద్గీతలో చూడబోయే శ్లోకంలో అర్జునుడు పూర్తిగా కృష్ణుని శరణు చేరిన తర్వాత కృష్ణుడు తన జ్ఞానం ఇచ్చేటువంటి ప్రయత్నాన్ని ప్రారంభిస్తాడు. మన ప్రయాణం ఇక నుంచి భగవద్గీత యొక్క గూఢ అర్థంలోకి ప్రవేశించబోతోంది. మనం ఈ భగవద్గీతలో మరలా.